సో మొత్తం మీద చూస్తే నిన్నటికి నిన్న మరి రేవంత్ రెడ్డి ములుగు నుంచి స్టార్ట్ చేసి సమ్మక్క సారక్క నుంచి స్పందన వస్తున్నప్పటికీ సడన్గా మీ పార్టీలోని నాయకులు ఇలా మాట్లాడితే ప్రజలు ఏమనుకోవాలి?
ఇప్పుడు ప్రజల్లో ఒక్కటి గమనించాలి, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నిర్వీర్యం చేయాలి. ఈరోజు తొమ్మిది సంవత్సరాల పాపాలను కూడా ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాంగ్రెస్కు ఆ మూటగట్టాలనే ఆలోచనతోనే చేస్తున్నారు. కనుక ప్రజలు గమనించాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ రెండు ఒకటే. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా వాళ్ళ దగ్గరికి పిలిపించుకోనో, లేకపోతే మాట్లాడో, లేకపోతే తాయిలాలు ఇచ్చో, లేకపోతే కాంట్రాక్టులు ఇచ్చో వాళ్ళతో మాట్లాడి కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల రాష్ట్రంలో వస్తుందనేటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వాళ్ళకు వచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నటువంటి నాయకులతోనే మాట్లాడిస్తున్నదని స్పష్టంగా గమనించాలి. ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు సోనియా గాంధీ గారు తప్పకుండా తెలంగాణలోని పన్నెండు వందల విద్యార్థులు చనిపోయారు, ఖచ్చితంగా తెలంగాణ ఇద్దామని చెప్పి రెండు రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ నష్టపోయినా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేశారో కేసీఆర్, ఈరోజు అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. కనుక లబ్ధిదారులను చేసుకొని డబ్బులు పడేసి ఈ విధంగా ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి ఈరోజు రాజ్యం పరిపాలిస్తున్నాడు. కనుక దానికి వ్యతిరేకంగా ప్రజలు కూడా ఓటు వేసేయడానికి కాంగ్రెస్ పార్టీకి రెడీగా మీరందరూ ఉండండి. దయచేసి అన్ఎంప్లాయ్మెంట్ కానీ అనేక రకాలు కూడా ఇబ్బంది జరుగుతున్నాయి కనుక దయచేసి ప్రజలు కూడా గమనించాలి. ఇది కుట్రలో భాగం జరుగుతుంది కనుక కాంగ్రెస్ పార్టీని తప్పకుండా మీరు ఆదరించండి. రాబోయే కాలంలో మంచి జరుగుతుందని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.